శ్రీ పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు చంద్రమోహన్ చంద్రశేఖర్ గారు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు సహచర మంత్రివర్గ సభ్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు సత్యకుమార్ యాదవ్ గారు బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు వేదికపైనున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసన సభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ఎన్డీఏ మిత్రపక్షాల నాయకులకి కార్యకర్తలకి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందన్లు సుభాభినందన్లు జస్ట్ నౌ మినిస్టర్ హెస్ అనౌన్స్డ్ సో మెనీ ప్రాజెక్ట్స్ ఇఫ్ యు సీ హియర్ ట్వంటీ సెవెన్ వర్క్ నియర్లీ ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ థర్టీ త్రీ క్రోర్స్ వర్త్ టూ ప్రాజెక్ట్స్ He has dedicated the nation. Other projects, he has uh, laid the foundation. We have seen all the details, and also just now, nearly six projects he has announced. It is costing nearly twenty-seven thousand crores. I really appreciate. I am thanking to Gadkari ji i know very well in his uh, scheme never he say no to any project every project what all you ask how to make it successful he will work it out that is the strength of ghatkariji i really appreciate him because of him all these things are happening today we requested nearly 1883 kilometers roads national highways are more tall including everything it is costing 85000 crores you promised me next 2 years you are going to give <clears throat> 1 lakh crores worth of roads i am confident any project is viable that is only one man gatkareji you will make it possible ఐ రియలీ అప్రిషియేట్ హిమ్ ఐఎమ్ థ్యాంకింగ్ హిమ్ గట్టిగా చాపట్లు కొట్టి ఒకసారి అభినందించండి దెన్ ఎక్స్ట్రీమ్ వెల్ ఐ హ్యాడ్ ఎ గుడ్ ఎక్స్పీరియన్స్ విత్ హిమ్ ఈ వాజ్ ఇన్ మినిస్టర్ ఫర్ ట్రాన్స్పోర్ట్ ఇన్ మహారాష్ట్ర అట్ ద టైమ్ నో బడి విజువలైజ్ బిఫోర్ నేషనల్ హైవేస్ ఇన్ పీపీ మోడల్ First PPP model, Mumbai-Pune, was constructed by him. That is 1977-78 70, at that time. I that is the spirit I started in Hyderabad Outer Ring Road. At the same time during Vajpayee's time, I saw all these de developments. Even Malaysia, small country. అట్ దట్ టైమ్ ఈస్ట్ వెస్ట్ కారిడార్ ఎయిట్ లేన్ రోడ్ దట్ వా ది స్పిరిట్ దెన్ ఐ ఆల్సో ఇనిషియేటెడ్ అట్ దట్ టైం అండ్ టుడే వీఆర్ ప్రౌడ్ ఇండియా ఈ సేవింగ్ ఒకసారి చూస్తే ఒక లక్ష నలభై ఆరు వేల నూట తొంభై ఐదు కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉన్నాయి ఇందులో రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు హై స్పీడ్ రోడ్ నెట్వర్క్ ఉంది ఇప్పుడే చాలా మంది మాట్లాడారు అభివృద్ధికి నాగరికతకు చిహ్నం రహదారులు ఆ రహదారులు ఈరోజు ఒక డైనమిక్ లీడర్ మన గడ్కరీ గారి చేతుల్లో ఉండడం పరుగులు పెట్టించే పరిస్థితికి వచ్చారు వాజ్పాయి గారు ప్రారంభించారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దూరదృష్టితో ఈ రోడ్లకి ఒక రూపం ఇచ్చారు దానికి నాయకత్వం వహించే వ్యక్తి గడ్కరీ గారని చెప్పి మీకు తెలియజేస్తున్నా ప్రతిరోజు ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవైన జాతీయ రహదారి నిర్మాణం అవుతా ఉంది నేను అనుకుంటున్నాను రాబోయే రోజుల్లో ఐఎమ్ కాన్ఫిడెంట్ అండర్ యువర్ లీడర్షిప్ పర్ డే యూ ఆర్ గోయింగ్ టు బిల్డ్ మినిమం ఫిఫ్టీ కిలోమీటర్స్ ఐఎమ్ హ్యావింగ్ టోటల్ కాన్ఫిడెన్స్ ఆన్ యూ యువర్ డైనమిజం ఇట్ ఈస్ గోయింగ్ టు హ్యాపన్ ఈరోజు మనం చూస్తా ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి పదకొండు సంవత్సరాల మంత్రిగా ఉన్నాడు కొన్ని రోజులు ఇరిగేషన్ మంత్రిగా కూడా పనిచేశారు వాటర్ రిసోర్స్ మినిస్టర్గా పనిచేసినప్పుడు పోలవరానికి ఆక్సిజన్ ఇచ్చాడు ఒక రూపాన్ని ఇచ్చాడు నేను ఎప్పుడూ మరిచిపోలేనని చెప్పి మరొక్కసారి ఐఎమ్ థ్యాంకింగ్ హిమ్ ఎక్సలెంట్ వర్క్ హీ హ్యాస్ డన్ ఈరోజు మీరు ఒకసారి చూస్తే గడ్కరీ గారిలో ఒక పట్టుదల ఒక కృషి వేగం అంకిత భావం చిత్తశుద్ధి ఇప్పుడే ఆయన మాట్లాడినప్పుడు మీరు ఉన్నారు ఆయన మాట్లాడితే మ్యూజిక్ మారిగా ఉంటుంది అభివృద్ధి మనకు కొంతమందికి ఇది సాధ్యమని అనుమానం కూడా ఉంటుంది ఎవ్రీథింగ్ ఈజ్ పాసిబుల్ దట్ ఈస్ వేర్ ఐ లైక్ హిమ్ యు యు హీన్ హిమ్ ఎవరైనా సరే ఒక మంత్రి ఉంటే ఆయన ఫోర్ట్ పోలి ఆలోచిస్తారు రోడ్ అంటే రోడ్డు విషయమే ఆలోచిస్తారు ఆ రోడ్డులో జరిగే యాక్సిడెంట్లు ఆలోచించి బ్రహ్మాండమైన సాంగ్ తీసి ఈరోజు ప్రజా చైతన్యం కోసం ముందుకు పోతున్నారంటే అది గడ్కరీ గారి స్ట్రెంగ్త్ అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు రోడ్లంటే మామూలుగా రోడ్డు వేయడం కాకుండా పొల్యూషన్ ఫ్రీ కరప్షన్ లేకుండా ఏదైతే పొల్యూషన్ లేకుండా ఉండాలి దీనికి ఎలక్ట్రికల్ వెహికల్స్ రావాలి ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా మళ్ళీ గ్రీన్ హైడ్రోజన్ రావాలి ఆ గ్రీన్ హైడ్రోజన్ కూడా పొలం నుంచే తయారు చేయాలని లింక్ మీరు చూశారు కదా దాన్ని చూస్తే దట్ ఈస్ గడ్కరీ ఎప్పుడు రీసెర్చ్ మైండ్ అయింది ఏదో చేయాలని తపనుంటుంది ఆలోచన ఉంటుంది దానికి అనుగుణంగా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు సాగరమాల భారతమాల ఇవన్నీ కూడా మీరు చూస్తే కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వారు తీసుకోవడం జరిగింది ఈరోజు మనం ఒకసారి చూసినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు కంటే ముందు నేను ముఖ్యమంత్రిగా ఉండినప్పుడే నెల్లూరు నుంచి తిరుపతికి పోవాలంటే పది గంటలు పట్టేది గుంతలు రోడ్లు అలాంటి రోడ్లు ఈరోజు నేషనల్ హైవేస్ వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వచ్చింది నాకు ఏమాత్రం అనుమానం లేదు ప్రపంచంలోని నెంబర్ వన్ దేశంగా రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసే శక్తి అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దాన్ని ఎగ్జిక్యూట్ చేసే సామర్థ్యం గట్కరి కారి ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మన రాష్ట్రానికి వస్తే ఇటీవల ఐదు సంవత్సరాలు పూర్తిగా రోడ్లన్నీ కూడా విధ్వంసం అయిపోయినాయి ఒక్క నేషనల్ హైవేస్ కాబట్టి ఎక్కడ కూడా గొంతలు లేవు అదే నేషనల్ హైవే దిగితే ఇంకా భయంకరమైన నరకం అన్ని రోడ్లు కూడా శిథిలావస్థకెళ్ళాయి చాలా ఇబ్బంది పడ్డాం ఈరోజు మీరు ఒక్కటిసారి చూసినప్పుడు రెండు వేల పద్నాలుగు నాటికి మన ఏపీలో నాలుగు వేల నూట తొంభై మూడు కిలోమీటర్లుంటే దాన్ని ఐదు సంవత్సరాలు బాగా పెంచాం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కిలోమీటర్లు రాన్ రాన్ ఇంప్రూవ్ అయింది అవన్నీ కూడా పూర్తి చేసుకోనుంటే ఈరోజు రాష్ట్రంలో ఇంకా బ్రహ్మాండమైన రోడ్ నెట్వర్క్ వచ్చేది ప్రస్తుతం డెబ్బై వేల కోట్ల రూపాయలు విలువ చేసే రోడ్డు పనులన్నీ కూడా శాంక్షన్ అయినాయి మొన్నే మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర పదకొండు వేల కిలోమీటర్లు పదకొండు వేల కోట్లు ఏడు వందల అరవై కిలోమీటర్లు ఒక సంవత్సరంలో పూర్తి చేశాం ఐఎమ్ అశోరింగ్ యూ గడ్కరీ సాబ్ ఫ్రమ్ మై సైడ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నో ల్యాండ్ ఎక్వేషన్ ప్రాబ్లమ్ విల్ బి దేర్ యు డైరెక్ట్ మీ విల్ కంప్లీట్ ఆన్ వార్ ఫుటింగ్ విత్ ఇన్ డేస్ దట్ ఇస్ మై కమిట్మెంట్ ఎనీ ప్రాబ్లం దేర్ వోంట్ బి ఎనీ అబ్స్ట్రెక్షన్ ఆల్సో ఈ సంవత్సరం మనం పదహైదు వేల కోట్ల రూపాయలకి పనిచేయాలని దగ్గర దగ్గర వెయ్యి కిలోమీటర్లు చేయాలని చెప్పి అనుకుంటున్నాం ఐఎమ్ వెరీ హ్యాపీ గడ్కరీజీ యాజ్ అనౌన్స్డ్ వన్ ప్రోగ్రామ్ లాజిస్టిక్స్ కాస్ట్ అంటే రవాణా ఖర్చులు మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ తగ్గాలి ఇది తగ్గాలంటే వాటి రైట్లీ మెన్షన్ వన్ ఈజ్ లాజిస్టిక్స్ లాజిస్టిక్స్ మీన్స్ వన్ ఈజ్ రోడ్ రైల్ ఇన్లాండ్ వాటర్ వేస్ పోర్ట్స్ అండ్ ఆల్సో లాజిస్టిక్స్ పార్క్స్ అండ్ ఆల్సో ఎయిర్పోర్ట్స్ ఆర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈరోజు ఉదయమే నేను ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ యోజన ప్రోగ్రాం కోసం డబ్బులు ఇచ్చారు రెండు వేల రూపాయలు వారు అకౌంట్లో ఇచ్చేస్తే మన రాష్ట్రం తరపున అన్నదాత సుఖీ కూడా ఈరోజే వేస్తామని చెప్పి ఐదు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఉదయాన్న రైతుల అకౌంట్లో వేసాం ఆ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి నేను కానీ మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ ముగ్గురం కలిసినప్పుడు సూపర్ సిక్స్ ఇచ్చాం సమీక్షమ కార్యక్రమాలకి అదే సమయంలో అభివృద్ధి చేసి సమీక్షేమ కార్యక్రమాల్ని రెండు కూడా ముందుకు తీసుకపోతామని ఒక హామీ ఇచ్చాం ఇప్పటికే సూపర్ సిక్స్ లో మెజారిటీ అన్ని పూర్తి చేశాం మళ్ళీ మా ఆడబిడ్డలందరికీ ఆగస్టు పదైదున శ్రీశక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తున్నాం అంటే ఉదయం అంతా కూడా సమీక్షేమం కోసం కష్టపడ్డాం సాయంత్రం అయ్యే కొందికి డబ్బులు సంపాదించడానికి లాజిస్టిక్స్ మీద రోడ్ల మీద ఎయిర్పోర్ట్ల మీద ఏ విధంగా నిర్మాణం చేయాలని ఒక కార్యక్రమాన్ని తీసుకున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మన రాష్ట్రంలో ఇప్పటికే మంచి పోర్ట్లు ఉన్నాయి వెయ్యి కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంది ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు కట్టుకోవాలి ఇప్పటికే విశాఖపట్నం గంగవరం కాకినాడ కృష్ణపట్నం ఈ పోర్ట్లు కాకుండా ఇంకొక మూడు పోర్ట్లు ఆపరేట్ అవుతున్నాయి ఇది కాకుండా మూల మూలపాడు మూలపేట రామాయంపట్నం మచిలీపట్నం ఇవన్నీ కూడా తొందరలోనే పూర్తి అవుతాయి ఇది కాకుండా అయితే ఫిషర్మెన్ హార్బర్స్ వచ్చాయి అవి కూడా డెవలప్ చేస్తున్నాం హబ్ అండ్ స్పోక్ మోడల్లో రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఇరవై పోర్ట్లు తయారు చేసే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక పక్కన ఇంకొక పక్కన మీరు చూస్తే ఎయిర్పోర్ట్లు కూడా పెద్ద ఎత్తున ముందుకు పోతున్నాం ఈరోజు విశాఖపట్నం రాజమండ్రి విజయవాడ తిరుపతి కడప కర్నూల్ పుట్టపర్తి ఏడు ఉన్నాయి ఎనిమిదో ఎయిర్పోర్టు భోగాపురం రేపు రాబోయే ఆగస్టు కంతా కూడా ఇది ప్రారంభమవుతుంది ఇవి కాకుండా ఇంకొక తొమ్మిది ఎయిర్పోర్ట్లు రావాలని కోరుకుంటున్నాను ఎప్పుడైనా సరే ఎక్కడి నుంచైనా ఎక్కాలంటే వన్ అవర్లో ఎయిర్పోర్ట్కి పోవాలి వన్ అవర్లో పోర్టుకు పోయే పరిస్థితి ఉండాలి ఈ రెండు జరగగలిగితే ఆంధ్రప్రదేశ్ రియల్ గానే ఒక లాజిస్టిక్ హబ్గా గేట్ వేగా దేశానికి పనిచేస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా హియర్ ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆనరబుల్ మినిస్టర్ సార్ వీఆర్ ఆన్ ఈస్ట్ కోస్ట్ సెంట్రల్లీ లొకేటెడ్ ఐ నో యువర్ టాలెంట్ అవుట్ టు మొబలైజ్ ఫండ్స్ ఇన్ రోడ్ సెక్టర్ దెర్ ఇస్ నో ప్రాబ్లమ్ ఆఫ్ ఫండ్స్ యూ హ్ మొబలైజ్డ్ హ్యూజ్ ఫండ్స్ ఫర్ రిక్వైర్మెంట్ నవ్ ఐ వాంట టు క్రియేట్ ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ During our time only, both of us have started inland waterways also. From Krishna to Nagar Sagar, one pilot also he has given at that time. Unfortunately, next government has abandoned. We have planned one joint venture, Buckingham Canal, from Kakanara to Chennai. That also they have abandoned. As you rightly mentioned, one of the Cost-effective logistics is ports, water inland waterways, least cost for transportation. Andhra Pradesh is blessed with so many rivers, so many canals, including Buckingham Canal. With your guidance, airports, ports, inland waterways, roads, your national highways, I don't have any problem. For my state highways, I need some funds. I wanted to mobilize. లాజిస్టిక్ సబ్స్ అండ్ ఆల్సో లాజిస్టిక్ స్పార్క్స్ డ్రై పోర్ట్స్ ఆల్ దీస్ థింగ్స్ ఐఎమ్ కన్సీవింగ్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ టు అసిస్ట్ మీ ఆల్సో విత్ యువర్ ఇన్నోవేటివ్ ఐడియాస్ ఐ వాంట్ టు ప్రొవైడ్ వరల్డ్ క్లాస్ లాజిస్టిక్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ దట్ ఈస్ ది ఫ్యూచర్ ఫర్ డెవలప్మెంట్ వీఆర్ గోయింగ్ టు ఇట్ నేను అదే విషయం వారికి చెప్పాను ఇలాంటివన్నీ మనం చేసుకోగలిగితే బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది ఈరోజు నేను అమరావతికి కూడా ఒక రోడ్డు అడిగినప్పుడు రెండు వేల సంవత్సరంలో హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ ఒకటి ప్రయత్నం చేశాం నూట అరవై మూడు కిలోమీటర్లు ఇప్పటి కూడా దేశంలో ఏ రాష్ట్రంలో ఏ సిటీకి లేదు ఆ ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్కి ఒక వరంగా మారింది బ్రహ్మాండంగా డెవలప్ అయింది మొత్తం నాలుగైదు జిల్లాలు కనెక్ట్ చేసే పరిస్థితికి వచ్చింది దాన్ని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో ఇక్కడ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల అవుటర్ రింగ్ రోడ్డు అమరావతికి వారిని కోరాను వారి ఇస్తామని ఒప్పుకున్నారు వారి ద్వారా రికమెండ్ చేస్తారు దీనివల్ల మీరు చూస్తే కలకత్తాకి హైదరాబాద్కి విజయవాడ నుంచి మచిలీపట్నానికి ఇంకొక పక్క విజయవాడ నుంచి నాగపూర్ కారిడార్కి మీ ఊరు కూడా యువర్ ఓన్ టౌన్కి కూడా కట్కరేజీ దిస్ రోడ్ ఈస్ గోయింగ్ టు కనెక్ట్ నాగపూర్ ఆల్సో సో దట్ డైరెక్ట్ రోడ్ విల్ బీ దేర్ ఇక్కడి నుంచి బెంగళూరు ఇక్కడి నుంచి చెన్నై ఇలాంటివి సెవెన్ నేషనల్ హైవేస్ కనెక్ట్ చేస్తుంది ఇది కూడా వారు ఇది చేయాల్సిందిగా వారిని కోరుకుంటున్నా ఇవి కాకుండా ఏదైతే మనకు మెట్రో రైల్స్ ఉన్నాయి రెండు రావాల్సిన అవసరం ఉంది బైఫర్కేషన్ యాక్ట్లో కూడా పెట్టారు వన్ ఈజ్ విశాఖపట్నం రెండోది విజయవాడ ఈ రెండు కూడా తొందరలోనే శాంక్షన్ చేసి ఇటు వారి డిపార్ట్మెంట్లు ఏముందో అవన్నీ చేయాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అవి కూడా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఈరోజు ఇలాంటివన్నీ కూడా మనం చూసినప్పుడు ఎక్కడికక్కడ ఇంకొక పక్కన వారు ఒక విషయం చెప్పారు గ్రీన్ హైడ్రోజన్ గురించి గ్రీన్ ఎనర్జీ గురించి ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి ఒక పోగ్రామ్ మీరు చూస్తే సూర్యగర్ ప్రతి ఇంటిపైనే కరెంటు తయారు చేసుకోవడం మనం కూడా దీని కింద ఇరవై లక్షల ఇండ్లకు ఎస్సీలకు ఎస్టీలకు ఉచితంగా కరెంటు ఇవ్వాలని అదే సమయంలో ఇంటి పైనే వాళ్ళ ఇండ్ల పైనే వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా టూ కిలోవాట్స్ వారు పెట్టే విధంగా మనం ఒక ప్రోగ్రాం తీసుకున్నాం ఇది కాకుండా బీసీలందరికీ వాళ్ళు కానీ పెట్టుకోగలిగితే అప్ టు త్రీ కిలోవాట్స్ వరకు తొంభై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇవ్వడానికి కూడా ముందుకు పోతున్నాం ఇంకో పక్కన రైతులందరూ ముందుకొస్తే కుసం కింద ఉచితంగా పంప్ సెట్లు పెట్టించి తద్వారా వారు వాడుకొని సర్ప్లస్ కరెంట్ ఉంటే గ్రిడ్కి ఇచ్చే విధంగా ముందుకు పోతున్నాం బయోఫ్యూయల్లో లో కూడా పెద్ద ఎత్తున ముందుకు పోతున్నాం ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పి ఆశిస్తున్నా ఒక పక్క వికసిత్ భారత్ ఇంకొక పక్క స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు కూడా జయప్రదం కావాలంటే మళ్లీ మనం రహదారులపైన ఎయిర్పోర్ట్ల పైన లేకపోతే పోర్టుల పైన ఇన్లాండ్ వాటర్ వాటర్ వేస్ పైన ఇంగోపకట్ రైల్వే లైన్స్ పైన కూడా శ్రద్ద పెట్టాల్సిన అవసరం ఉంది ఇటీవల ప్రధానమంత్రి గారి నాయకత్వంలో బుల్లెట్ ట్రైన్ అహ్మదాబాద్ నుంచి బాంబేకు వస్తుంది అది అయిన తర్వాత నేను రిక్వెస్ట్ చేసింది సౌత్ ఇండియాలో అమరావతి చెన్నై హైదరాబాద్ బెంగళూరు కవర్ చేస్తే ఐదు కోట్ల మందిని కవర్ చేసినట్టు అవుతుంది ఇది బిగ్గెస్ట్ ఎకనామిక్ కారిడార్ గా తయారవుతుంది ఇది కూడా రావాల్సిన అవసరం ఉంది అది రాగలిగితే ఇటు చెన్నైకి పోవాలంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో వన్ అవర్ వెళ్ళిపోతాం ఇంకా లెస్ దెన్ దట్ వెళ్తాం బెంగళూరు కూడా వన్ అవర్ వెళ్లే పరిస్థితి వస్తుంది అటు హైదరాబాద్ కూడా వన్ అవర్ లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది ఇలాంటివన్నీ కూడా ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్స్ ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది వీ నీడ్ మోర్ అండ్ మోర్ లీడర్స్ Honorable Prime Minister is having excellent ideas, clear vision. To execute his vision, people like me, people like Gatkari ji, and also Pawan Kalyan all of us has to join together to make India great. I am totally confident. We are optimistic also. We are going to become third largest economy another one or two years time after that we have to compete bigger economies that is china and also usa america we have to compete china means four and a half times to compete america seven times but india is having capacity we are all going to work in the direction we are going to achieve is this మీ అందరి ఉత్సాహం చూశాను ఇప్పుడే నేషనల్ హైవే చూసినప్పుడు మీరంతా కూడా రెండు గంటలకు వచ్చారు ఆరు గంటలు ఇక్కడ కూర్చున్నారు ఈ ఆరు గంటలు కూర్చున్న దానికి ఒక్కసారి మేము కూడా పని మీదనే ఉన్నాం వస్తానే మినిస్టర్ గారు అయితే ఈరోజు తిరుపతికి వచ్చి అక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకొని వారు ఆశీస్సులతో ఇక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఒక గంట ఒకటిన్నర గంట గా ఆల్ ఎంపీస్ అడిగిన ప్రాజెక్ట్లన్నీ క్లియర్ చేసి ఈ రాష్ట్రానికి ఒక హామీ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చారు మీరు చాలా ఓపిక్ ఉన్నారు మీరు ఓపిక్ ఉన్నదానికి కూడా ఒక ఫలితం మీరు కూడా నేషనల్ హైవే ఎక్కితే ఎక్కడా ఇబ్బంది లేకుండా మీరు అనుకున్న ప్రదేశానికి సురక్షితంగా చేరడానికి స్పీడ్గా చేరడానికి అవకాశం వస్తుంది Gatkar Gari, and I am very happy. One is safety. Second is green hydrogen, green energy, electrical vehicles. Third one is I requested him to give sufficient funds. We will have plantation either side of the National Highway. Both sides, I am prepared to give land. Anybody wanted to travel with electrical vehicles, you don't have any problem. It will be very smooth riding. And also, both sides there is a greenery. Now, vehicles are coming driverless also. You can program the car going on working. It will reach wherever you want to reach. That days are going to come very soon. I am very happy all these things are, ha are going to happen with proper leadership, with proper vision. That is Gatkariji. I am thanking him. You have given everything today. Only I am requesting you, again, you treat Andhra Pradesh as your home state. At far Maharashtra, you have to do everything here. I am going to clear everything across the table. You may not get even Maharashtra that support. You, you order me, I will get it done. But my request to you one of the best roads to make it. Next to you, there is a minister. Our minister is there, Ram Mohan Naidu. He has to construct airports properly. Then I am prepared to construct proper ports, inland waterways. You are having excellent ideas on inland waterways also. We will work together. You have given two logistics parks today, earlier. We are requesting two more and many more in course of time. I am confident that is only a commercial angle. విచ్ వన్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ రో పేస్ కూడా రెండు ఆల్రెడీ శాంక్షన్ ఇంకొక నాలుగు కూడా శాంక్షన్ చేస్తామంటున్నాడు గట్టిగా చప్పట్లు కొట్టి మన స్ఫూర్తిగా అభినందించండి ఇవన్నీ కూడా చూసినప్పుడు ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది ఇన్స్పిరేషన్ వస్తుంది ఇది సాధ్యమా అనుకుంటాం ఎవ్రీథింగ్ ఇది సాధ్యం అన్ని కూడా అసాధ్యమేం కాదు ఈరోజు నా జీవితంలోని హ్యాపీయెస్ట్ డే గ్రేట్ డే హిస్టారిక్ డే దానికి కారణం మంచి ఎండలో మూడు గంటలు అన్నదాత సుఖీభవ కార్యక్రమం చేసి అది రైతులను ఆదుకునే కార్యక్రమం రైతులకు సహకరించి డబ్బులు ఇచ్చే కార్యక్రమం ఆ డబ్బులు సంపాదించడానికి ఇక్కడ రోడ్లేసే కార్యక్రమం రెండో కార్యక్రమం ఈ రెండు కూడా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇట్ విల్ బి రిమెంబర్డ్ ఫర్ ఎవర్ ఇన్ మై లైఫ్ టైం విత్ అందరికి అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ గట్కరీ గారిని మరొకసారి అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి ఆయన కూడా ఒక న్యూ ఎనర్జీ రావాలి భగవంతుడు ఆయన ఆరోగ్యాన్ని కూడా కాపాడి ఇంకా బెస్ట్ కంట్రీ అందులో నెంబర్ వన్ స్టేట్ గా మన స్టేట్ ఉండడానికి అన్ని విధాల కృషి కోరుకుంటూ అందరికి నమస్కారాలు జై హింద్ వెరీ మచ్ అండి వెరీ మచ్ అంతం కోసం కోరుతున్నాం నుంచ